ఇక్కడ వచ్చేసి మా మేనగోళ్ళ hair చూపిస్తానండి. నేను తనకి యూజ్ చేసే ప్యాక్ ఏంటనేది, సీక్రెట్ ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను అనమాట. అసలు మిస్ అవద్దు. అయితే ఈ ప్యాక్ అనేది ఎలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది, సో ఎలాంటి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీ. సో ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల మీకు మిక్సీ పట్టవలసిన అవసరం ఉండదు, అలాగే టైం తీసుకుని టైం బాగా దీనికి స్పెండ్ చేయవలసిన అవసరం కూడా ఉండదన్నమాట. సో ఈ ప్యాక్ యూజ్ చేస్తే మీ hair ఫాల్ అనేది తగ్గిపోయి hair అనేది చాలా లాంగ్గా ఒత్తుగా కూడా పెరుగుతుంది. అది కూడా ఎలాంటి వాళ్ళకి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. హాస్టల్లో ఉండే పిల్లలకి కానీ working women's కి చాలా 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 యూజ్ అయ్యే ప్యాక్ అనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉందండి ఈ ప్యాక్. సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హలో అందరికీ నమస్తే. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ కూడా. సో ఇంకా కొన్ని డేస్లో మనం అయితే న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం కదా, సో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది working women's కానీ లేదంటే హాస్టల్లో ఉండే పిల్లలకి కానీ hair ఫాల్ అయిపోతున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్యాక్స్ పెట్టుకోవాలి, సో ఏ విధంగా పెట్టుకోవాలి అనేది ఒక ఐడియా ఉండదు. అదేవిధంగా ఏంటంటే చాలామంది ప్యాక్ పెట్టుకోవాలంటే ఇప్పుడు వాటిని నానబెట్టి రుబ్బి మిక్సీ పట్టి hair పెట్టుకునే ప్రాసెస్ అనేది మనకి ఎక్కువ ఉంటుందన్నమాట. సో అయితే అలా పెట్టుకోవాలంటే హాస్టల్లో ఉండే పిల్లలకి అస్సలు వీలు కాదనమాట. అండ్ అదేవిధంగా working women's వాళ్ళు హడావిడిగా జాబ్కి వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ వచ్చి మళ్ళీ కుక్ చేసుకుని మళ్ళీ తిని లేదా పిల్లల్ని చక్కబెట్టి సో ఇలా చేసుకునేటప్పటికి వాళ్ళకి టైం అంతా అయిపోతుంది. సో hair ఫాల్కి కానీ సో మన కోసం మనం కొంచెం hair అనేది తీసుకోవడం అనేది చాలా తక్కువ అయిపోతుంది అనమాట. సో అలా బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళకి ఈ హెయిర్ ప్యాక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుంది, యూజ్ అవుతుంది అండ్ చాలా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా హాస్టల్లో ఉండే పిల్లలు ఎవరికైనా hair ఫాల్ అయిపోతున్నా కానీ, సో hair ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, అలాగే working women's ఎవరైనా hair ప్రాబ్లం hair ఫాల్ అయిపోయి బాధపడుతున్న వాళ్ళకైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి యూజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. అయితే ఏంటనేది మీతో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే please subscribe చేయండి. అంతా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఉంది అనమాట. సో ఎందుకంటే అది కూడా నా ఓన్ hair ని బట్టే మీరు క్లియర్గా మీకు అర్థమైపోతుంది. సో ప్యాక్ అనేది చూద్దామండి. ఇక్కడ మీ hair లెంత్ని బట్టి ముందు రోజే మనం మెంతులు మీ hair లెంత్ని బట్టి మూడు స్పూన్లు లేదా నాలుగు స్పూన్ల వరకు మెంతులు బాగా కడిగేసి వాటర్లో వేసేసి నానబెట్టేయండి. అది కూడా రెండు రోజులు నైట్ నానబెట్టాలి. అది కూడా మీరు ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ గిన్నెలో కూడా నానబెట్టొద్దు. ఓన్లీ గాజు సీసాలో లేదా గాజు బాటిల్లో మాత్రమే వేసి నానబెట్టండి. సో నేను టూ డేస్ నానబెట్టిన తర్వాత ఈ మెంతులు అనేది మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను అనమాట అండి. సో మెంతులు అయితే బాగా మనకి మంచి జల్లగా రావడానికి రెడీ అయ్యిందనమాట. సో మెంతులతో పాటు మనకి ఇక్కడ వచ్చేసి మందార పువ్వులను కూడా తీసుకున్నాను. సో ఈ కాంబినేషన్లో కనుక మీ హెయిర్కి ఇప్పుడు నేను ఎలా పెడతాను, పెట్టుకోవాలి ఏంటంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మెంతులు అనేది మీ జుట్టు కుదుల్ని చాలా స్ట్రాంగ్గా చేస్తుందండి. అలాగే డండ్రాఫ్ ఉన్న వాళ్ళకి డండ్రాఫ్ ఒక్క వాష్ తోటి డండ్రాఫ్ అనేది పోతుందనమాట. సో అదేవిధంగా జుట్టు కుదులు బలపడి జుట్టు త్వరగా పెరగడానికి మెంతులు the best అని చెప్తాను హెయిర్కి. ఎందుకంటే మెంతులు యూజ్ చేయని వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఇలాగైనా సరే మీరు పెట్టుకొని చూడండి. సో టూ డేస్ నానబెట్టాను కదా స్మెల్ వస్తుందా అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే ఇది నేను వేసింది గాజు సీసాలో వేసాను, గాజు బౌల్లో వేసాను కాబట్టి స్మెల్ కూడా అంతగా ఏముండదు, పాడవదు కూడానండి. అసలు పాడవకుండా మనకి ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఈ ప్రొసీజర్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కూడా వేయొద్దు. గాజు బౌల్లో మాత్రం వేసి నానబెట్టుకోండి టూ డేస్. ఆ మార్నింగే ఇలా మనం తీసుకుని అలా చేత్తో బాగా స్క్వీజ్ చేయాలి, మిక్సీ పట్టొద్దండి. మిక్సీ పట్టకుండా చేతితో ఇలా స్క్వీజ్ చేసేసి బాగా స్క్వీజ్ చేస్తే కనుక మనకి చక్కగా మెంతులన్నీ కూడా చేతిలో నలిగిపోయి ఆ మెంతుల నుంచి మనకి ఒక జెల్ అనేది ఖచ్చితంగా చాలా ఈజీగా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మందార పూలు తీసుకోండి. ఈ మందార పువ్వులు మన పురాతన నుంచి, ఎందుకంటే మన అమ్మమ్మలు లేదా నానమ్మల కాలం నుంచి కూడా ఈ యొక్క మందార పువ్వులు హెయిర్కి అనేది పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజుల్లో చ పెద్దవాళ్ళకి అనేది white hair అనేది చాలా తక్కువ ఉండేదన్నమాట. అసలు ఉండేది కాదు. ఒక ఏజ్ ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చే వరకు కూడా వాళ్ళకి white hair అనేది వచ్చేది కాదు. సో ఇప్పుడు ఈ మందార పువ్వులు మనకి కళ్ళకు కనిపిస్తున్నా కానీ పెట్టుకోవడానికి చాలా బద్ధకం అనమాట. సో ఇలా అంటున్నాను అని అనుకోకుండా, ఎందుకంటే మనకి హెయిర్ కావాలి, జుట్టు అందంగా రావాలి, పెరగాలనుకుంటే ఖచ్చితంగా చిన్న చిన్న ఈ టిప్స్ ఇలాంటి ఈజీగా ఉండే ప్యాక్స్ అయినా సరే మనం ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలి. సో ఆ రోజుల్లో మందార పూలు, కుంకుడుకాయలు మందార పూలు కానీ మందారాకులు కానీ వేసేసి బాగా స్వీట్ చేసేసి బాగా పిసికేసి చక్కగా ఆ రసాన్ని మనం తెల్ల మీద వేసుకునేవాళ్ళం. ఈవెన్ నేను కూడా అలాగే వేసుకునేదాన్ని. అది వచ్చేసి మా అమ్మ చెప్పిన ప్రొసీజర్ అనమాట. సో ఇప్పుడు మనం ఈ మందార పువ్వుల్ని వాష్ చేసేసిన తర్వాత ఈ మందార పువ్వులను కూడా ఈ యొక్క మెంతుల్లో వేసేసి బాగా చేతితో ఇలా స్వీట్ చేసేయాలి. స్వీట్ చేసేస్తే కనుక మందార పువ్వులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఇందులోకి వెళ్తాయండి. మందార పువ్వుల వల్ల మీ జుట్టు రాలవడం తగ్గిపోయి జుట్టు పొడవుగా పెరుగుతుంది. అలాగే grey hair ఎవరికైతే ఉంటుందో, సో వినండి, grey hair ఉన్న వాళ్ళకి కానీ white hair ఉన్న వాళ్ళకి కానీ సో ఈ మందార పూల ప్యాక్స్ అనేది వేసుకోవడం వల్ల మనకి grey hair ఉన్న వాళ్ళకి బ్లాక్ హెయిర్ అవుతుంది. సో white hair అనేది రా తగ్గిపోతూ ఉంటుంది, క్రమంగా రాకుండా ఉంటుంది.
సో ఫ్యూచర్లో అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా hair అనేది చాలా బ్లాక్గా మెరుస్తూ చాలా అందంగా కనిపిస్తుంది. అలాంటి మంచి మంచి పోషకాలన్నీ కూడా ఈ మందార పూలో ఉన్నాయండి. సో ఇలా చేతితో బాగా స్వీట్ చేసేసిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసేసుకుని మనం దాన్ని వడగట్టేసి మనం సపరేట్ చేసుకోవాలి జెల్. సో మనకి ఈ స్ట్రైనర్లో యూజ్ చేసి జెల్ సపరేట్ చేసుకునే విధానం అయితే మనకి సగం జెల్ అంతా కూడా ఈ యొక్క మెంతులతోనే పట్టేసి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఇంకొక ప్రొసెస్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను, అందుకే స్కిప్ చేయకండి, క్లియర్గా మీకు నేను అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెమ్మదిగా. సో వీడియోని చూడండి. సో ఇలాగ పిండి మనం తీసుకున్నా కూడా ఎంతో కొంత ఆ మెంతులను కానీ మందార పువ్వులను కానీ జెల్ అయితే పట్టేసి మనకి జెల్ అయితే చాలా తక్కువ వస్తుంది అన్నమాట. సో అలా కాకుండా ఇలాగ వేరొక బౌల్ తీసుకుని పల్చటి క్లాత్ వేసేసి మనం స్క్వీజ్ చేసుకున్నటువంటి మెంతులు అలాగే మందార పూలు పేస్ట్ అంతా కూడా మనం చక్కగా ఇందులో వేసేసి వడకట్టేస్తే కనుక మనకి చక్కగా చాలా ఎక్కువ మెంతుల జెల్ అయితే వస్తుందన్నమాట. సో ఇదిని మెంతుల జెల్ అనొచ్చు, మెంతుల వాటర్ అనొచ్చు. సో ఏ విధంగానే సరే మనం పీల్చుకోవచ్చు అనమాట. చూసారు కదా, సో చాలా క్లియర్గా చాలా ఎక్కువ కూడా మనకు వస్తుంది. చాలా మ్యాక్సిమం మీరు ఇలాగ వడగట్టి వడగట్టలో కంటే కనుక ఇలా పల్చటి క్లాత్లో వేసిన వడగడితే కనుక మనకి ఎక్కువ వస్తుంది. సో వేస్ట్ అవ్వదు అనమాట, ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మనకి కావాలి, అది కూడా ఎక్కువ కావాలి. సో అదే చెప్తున్నాను మీకు. సో ఇలాగ మనం ఈ యొక్క మెంతుల జల మందార జల్ అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇదైతే చూసారు కదా క్లియర్గా రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా చాలా ఈజీ ప్రాసెస్. సో ఇక్కడైతే స్క్వీజ్ చేసేసిన మెంతులు మందార పూలను పడేయొద్దండి. మీకు ఎవరికైనా దగ్గరలో మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా పెట్టాలనుకుంటే దీంట్లో కొంచెం వాటర్ పోసేసి మిక్సీ పట్టేసి దీంట్లో ఖచ్చితంగా వైటమిన్ ఈ క్యాప్సూల్స్ లేదంటే ఆయిల్ అయినా వేయండి. ఎందుకు వేయాలి అంటున్నానంటే ఈ మెంతులు ప్యాక్స్ పెట్టుకోవడం వల్ల ఈ వింటర్ సీజన్లో చాలామందికి hair అనేది డ్రై అయిపోతుంది. కాబట్టి ఆయిల్ పెట్టిన మీద పెట్టిన hair మీద పెట్టుకోండి, లేదా మెంతుల ప్యాక్లో ఖచ్చితంగా మెంతుల పేస్ట్లో ఖచ్చితంగా ఆయిల్ వేసి పెట్టుకోండి. అయితే ఇక్కడ నేను వచ్చేసి మెంతుల జల్లలో మాత్రం ఎలాంటి ఆయిల్స్ కానీ వైటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా కలపలేదు. ఎందుకంటే ఇది మనకి ఒక జల్ల రూపంలో ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకి hair అనేది ఎలాంటి డ్రై అవ్వదు, డ్యామేజ్ కూడా అవ్వదు అనమాట. డ్యామేజ్ అంటే మెంతుల ప్యాక్ వల్ల కూడా డ్యామేజ్ అవ్వదు, బట్ hair అనేది మాత్రం కొంచెం డ్రై అయిపోతుంది. సో అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. సో ఇలాగ జుట్టు కుదుళ్ళకి బాగా పట్టించండి. జుట్టు కుదులకి పట్టించడం వల్ల డండ్రాఫ్ ఉన్న వాళ్ళకి డండ్రాఫ్ ఇమీడియట్గా పోతుందండి. అండ్ అదేవిధంగా జుట్టు కుదులు అనేవి చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. అండ్ hair ఫాల్ అయిపోతుంది, జుట్టు పెరగట్లేదు అనుకున్న వాళ్ళకి చాలా మంచి ప్యాక్ ఇది. అండ్ అదేవిధంగా స్ప్లిట్ హ్యాండ్స్ వచ్చేసిన వాళ్ళకి కూడా చాలా మంచి జెల్. అలాగే hair డ్యామేజ్ అయిపోయి hair అనేది తెగిపోతూ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్యాక్. స్పెసిఫిక్గా నేను హాస్టల్లో ఉండే పిల్లలకి కానీ లేదంటే working women's కి వాళ్ళకి పనిచేస్తుందని ఎందుకు చెప్పానంటే ఎందుకే చెప్పానండి. ఎందుకంటే మిక్సీ పట్టి మళ్ళీ ఆ గిన్నెలు కడుక్కొని మళ్ళీ దాన్ని వడగట్టి తీసుకుని అంత పని లేకుండా ఈజీగా చాలా సింపుల్గా ఈ ప్యాక్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ జుట్టు కుదుల నుంచి చివరి వరకు కూడా పెట్టేసిన తర్వాత మనం దీనికి ఒక షవర్ క్యాప్ పెట్టుకోండి, లేదంటే పాలిథిన్ కవర్ అయినా సరే మనం జుట్టుకు అంతా కూడా కవర్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే జుట్టును వదిలేసేయాలండి. ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మనకు రిజల్ట్ వెళ్తుంది. సో ఇది కూడా మనకి వారానికి రెండు సార్లు ఖచ్చితంగా మీరు చేయాలండి. వారానికి రెండు సార్లు ఒక వన్ మంత్ రెగ్యులర్గా కనుక మీరు యూజ్ చేస్తారంటే దీని రిజల్ట్ ఏంటనేది కనుక మీరు చూస్తారు. ఈ న్యాచురల్ ప్యాక్స్ అన్నీ కూడా వెంట వెంటనే మనకి రిజల్ట్ అనేది దొరకవండి. సో ఖచ్చితంగా రిజల్ట్ అనేది మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ఓపికతో మాత్రం దీన్ని మనం ఈ ప్యాక్స్ అనేవి పెట్టుకుంటూ ఉండాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. మైల్డ్ షాంపూ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో షాంపూస్ కోసం కూడా నేను వీడియో చేయాలనుకుంటున్నాను. తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో hair అంతా డ్రై అయిపోయిన తర్వాత అయితే ఇలాగా మెరుస్తూ సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. తప్పకుండా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మర్చిపోకుండా షేర్ చేయండి.